జోష్గా ప్రయాణం మొదలుపెట్టారు నాగచైతన్య. కథానాయకుడిగా అప్పుడే ఆయన కెరీర్కి పదహారేళ్లొచ్చాయి. ఏం మాయ చేసావే, హండ్రెడ్ పర్సెంట్ లవ్, మనం, ప్రేమం ఇలా మంచి విజయాల్ని సొంతం చేసుకున్నారు. తండేల్తో మరో విజయాన్ని తన ఖాతాలో వేసుకున్న ఆయన ప్రస్తుతం కెరీర్లో ఇరవై నాలుగువ చిత్రం చేస్తున్నారు. ఈ సందర్భంగా నాగచైతన్య తన సినీ ప్రయాణం గురించి ఈనాడు సినిమాతో ప్రత్యేకంగా ముచ్చటించారు. తొలి సినిమా నిన్న మొన్ననే చేసినట్లు ఉంది. ఈ ప్రయాణం, సినిమానే నీ జీవితం అని తేల్చి చెప్పింది. నిజంగా ఇప్పుడు నాకు సినిమా తప్ప ఇంకేమీ తెలియదు. ప్రతి సినిమాకీ నాలో మోటివేషనల్ స్థాయి పెరుగుతూ వెళ్తోంది. ఎలాంటి భయాలు లేని ఒక కేర్ ఫ్రీ మనస్తత్వం. నచ్చిందంటే దూకేద్దాం అన్నట్టుగా ఉండేది అప్పట్లో. అలా ఉండటం కూడా మంచిదే అయ్యిందని ఇప్పుడు అనిపిస్తుంది. దాని వల్ల తప్పులు జరుగుతుంటాయి. వాటితో ఎక్కువ విషయాల్ని నేర్చుకుంటూ ఉంటాం. అయితే కెరీర్ ఆరంభంలో పరాజయాలు ఎదురైనప్పుడు కష్టంగా అనిపించేది. ఇప్పుడు కాస్త పరిణతి పెరిగింది. నటుడిగా నేను తొలి అడుగులు వేస్తున్నప్పుడు నాన్న అందించిన సహకారం అంతా ఇంతా కాదు. ఫలితాన్ని కాకుండా ఆ సినిమా నుంచి వచ్చిన అనుభవాన్ని తీసుకుని ముందుకు వెళ్లాలని చెప్పేవారు. ఆ మాటలు నాపై చాలా ప్రభావం చూపించాయి. ప్రేక్షకులు, అభిమానులు ఏం కోరుకుంటున్నారు? జెన్ జీ పేరుతో వచ్చిన కొత్త తరం ఆలోచనలు ఎలా ఉన్నాయో ఆలోచించి అడుగులు వేస్తున్నా. ఫిల్మ్ మేకింగ్ ఫార్మాట్ పూర్తిగా మారిపోయింది. ఎవరైనా అందుకు తగ్గట్టుగా ప్రయాణం చేయాల్సిందే. ఒక సినిమా హిట్ అయితే ప్రేక్షకులు ఎక్కడికో తీసుకెళ్లి కూర్చోబెడుతున్నారు. వాళ్లు ఆ గౌరవం ఇస్తున్నప్పుడు మేం కూడా జాగ్రత్తగా పనిచేయాలి కదా. కార్తీక్ దండు దర్శకత్వంలో తెరకెక్కుతున్న కొత్త సినిమా వరల్డ్ బిల్డింగ్ కథతో రూపొందుతున్నదే. ఇప్పటి వరకు నేను చేసిన సినిమాలతో ఏ మాత్రం పోల్చి చూడలేం. అడ్వెంచర్కి చాలా దగ్గరైన మైథాలాజికల్ చిత్రం ఇది. అక్కినేని కుటుంబం అంటేనే ప్రేమమయం కదా. తాత మొదలుకొని మేం చేసిన ప్రేమకథల్ని ప్రేక్షకులు ఎంత బాగా ఆదరించారో. మాకు దక్కిన విజయాల్లో ఎక్కువ వాటా ఆ కథలవే. వ్యక్తిగతంగా నాకు ప్రేమకథలంటేనే ఇష్టం. ఈ మధ్య వాటిని బాగా మిస్ అవుతున్నా. అందుకే మా దర్శకులందర్నీ మంచి ప్రేమకథ ఉంటే చెప్పండని అడుగుతుంటా.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.